పూజ్యులు, గౌరవనీయులు, ఎంత చెప్పుకున్నా తక్కువే. మన యొక్క ముఖ్య అతిథి ఇప్పుడు ఎవరైతే ఈ రోజు ఈ యొక్క ఉద్యమంలో ముందు భాగాన ఉంటూ తన యొక్క పాత్రను నిర్వహిస్తున్నటువంటి జేబీ రాజు గారిని ఈ యొక్క కార్యక్రమానికి, వేదికకు ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. కనుక ఈ యొక్క కార్యక్రమంలో తన యొక్క భూమిక, పాత్ర ఎనలేనిదని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత వయసులో కూడా, ఇంత వృద్ధాప్యంలో కూడా, ఇంత ఆరోగ్యం బాగలేకపోయినా సమయాన్ని వెచ్చించి ఈ ఏజెన్సీ ప్రాంతంలో వెనుకబడ్డటువంటి కులాలకు ఏవైతే రిజర్వేషన్లు అందాలో వాళ్ళకు రిజర్వేషన్లు అందించే దాంట్లో పాత్ర పోషిస్తూ ముందుకు నడిపించడానికి ఒక కంకణబద్ధులై పనిచేస్తున్నారంటే ఆ మహానుభావుని యొక్క సేవలు ఈ ఉద్యమానికి చాలా అవసరము. ఆ విధంగా ఈ యొక్క ఉద్యమాన్ని మరి ముందుకు నడిపించే దాంట్లో మనం ముఖ్య అతిథిగా, ముఖ్యంగా ఈ పాత్ర పోషించేటువంటి దాంట్లో పాత్ర పోషిస్తున్నటువంటి జేపీ రాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
మనమే కాకుండా ఏజెన్సీ ప్రాంతం, అడవి ప్రాంతం, ఇప్పుడు కాదు, నేను ఎప్పుడో 1972లోనే వెంకటాపురం పెట్టాను. బ్రిడ్జిలు లేవు. చాలా కష్టం మీద ఆ వాగు నుంచి వెళ్ళవలసిన పరిస్థితి. అప్పుడు ఇంకా తీవ్రంగా ఉంది. ఆదివాసీలు కానీ, ఆదివాసీల గురించే మనకు తెలుసు తప్పించి ఆ ప్రాంతంలో దళితుల గురించి చాలా మందికి తెలియదు. ఉన్నారా దళితులు అక్కడ? ఏజెన్సీ ప్రాంతంలో లెక్కల ప్రకారం చూస్తే 10 లక్షల మంది దళితులు ఉన్నారు. నాలుగు మరి ఉమ్మడి జిల్లాలని ఏదైతే చెప్పుకుంటున్నామో జిల్లాలుగా విడిపోయిన తర్వాత ఎక్కువయ్యాయి. ఇది ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకున్నది ఖమ్మం జిల్లాలో ఉండే భద్రాచలం, అలాగే ఆదిలాబాద్ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, ఈ మూడు నాలుగు జిల్లాల్లో 75 మండలాలు. ఈ 75 మండలాల్లో 10 లక్షల మంది దళితులు ఎందుకు? వాళ్ళు అసలు ఇప్పుడు సిటిజన్షిప్ గురించి మనం మాట్లాడుతున్నది మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి వచ్చారా? మయన్మార్ నుంచి వచ్చారా? సిటిజన్షిప్ గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ భారతీయులు అయి ఉండి ఇక్కడ భారతీయులు అయ్యింది కూడా, ఒక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు అయ్యింది కూడా, మరి ముఖ్యంగా ఈ 4 జిల్లాలు తెలంగాణ ప్రాంతానికి చెందినవని మనకందరూ కూడా తెలుసు. మనం తెలంగాణ వాసులని తెలుసు. కానీ ఏజెన్సీ ప్రాంతంలో మాత్రం నువ్వు ఇక్కడ ఉండడానికి వీలు లేదు. మరి ఇక్కడ ఉండడానికి వీలు లేదంటే ఎక్కడ ఉండాలన్నది ప్రభుత్వం చూపించాలి కదా. ఇక్కడ ఉద్యోగం చేయడానికి వీల్లేదు, గిరిజనులు తప్పించి మీరు చేయడానికి వీల్లేదు. మరైతే మాకు ఉద్యోగం, మనం చదువుకున్నాం కదా, మేము బీఈడీ చేశాం కదా, మాకు టీచర్ రావాలి కదా, సెకండ్ ఇయర్ చేశాం కదా, మేము బీటెక్ చేశాం కదా, మరి మాకు ఉద్యోగాలు ఇవ్వరా అంటే మీకు ఇవ్వమంటుంది ప్రభుత్వం. ఇది ఎక్కడ దారుణమయ్యా మేము అని వాళ్ళు మర్మాలు మారి తిండి లేకుండా ఎన్నో బాధలకి ఇబ్బందులకి ఎదుర్కొన్న సందర్భంగా మరి శ్రీనివాస్ గారు ముందుకొచ్చారు. శ్రీనివాస్ ముందుకొచ్చి, అయ్యా మేము ఒక పెద్ద పబ్లిక్ మీటింగ్ పెట్టబోతున్నాము, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 3-4 జిల్లాల దళితులు అందరూ కూడా ఏజెన్సీ ప్రాంతం వాళ్ళు అని మమ్మల్ని పెద్ద మీటింగ్ ఏర్పాటు చేశారు. పబ్లిక్ మీటింగ్ లాగా జరిగింది కొత్తగూడెంలో. నేను మన దయానంద గారు మేమందరం కలిసి ఇక్కడి నుంచి వెళ్ళాం. అక్కడ వాళ్ళకి చెప్పాము, అసలు మీ సమస్య ఏంటని వాళ్ళతో డిస్కస్ చేశాం, మీటింగ్లో ప్రకటన చేశాం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి. అది ప్రభుత్వ దృష్టి అప్పుడు ప్రభుత్వం లేదా, మన ప్రభుత్వమే వచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా ఇంత జరుగుతుంది. అలా అన్యాయం చేసిందే మన ప్రభుత్వం అంటే ఆశ్చర్యపోతాం. ఎందుకంటే కెసిఆర్ గారే అన్యాయాన్ని మొదలుపెట్టారు. మా భూములు మాకే, మా నీళ్లు మాకే, మా కొలువులు మాకే అన్నాడు తప్పించి ఎవరికి ఇచ్చారు ఈ కొలువులు అంటే ఎవరికి ఇచ్చారో మనకు కూడా తెలియదు. అయితే ఆ ప్రాంతంలో ఉన్న దళితులకు మాత్రం ట్రైబల్స్ ఉద్యోగాలు ఇవ్వచ్చు, భూములు ఇవ్వచ్చు, మరొకటి ఇవ్వచ్చు. కానీ ఆ ప్రాంతంలో జనరేషన్స్ నుంచి మరి ఆదివాసులతో సమానంగా బాధలు పడుతూ జీవిస్తున్నటువంటి దళితుల గతేందని వీళ్ళంతా కూడా నెత్తి నోరు కొట్టుకుంటూ విలవిలలాడిపోయిన పరిస్థితిలో ఈ కమిటీ ఒకటి ఏర్పాటు చేసినటువంటి శ్రీని గారికి ఆయన కూడా సపోర్ట్ చేస్తూ మరి తిరుపతి గారు చాలా వివరంగా మాట్లాడారు. భాస్కర్ గారు ఇంకొక ఆయన. భాస్కర్ గారు మాట్లాడారు. ఎందుకంటే వారు బాధలు పడి ఆ బాధను తట్టుకోలేక ఆ బాధ నుంచి నివారణ సాధించాలంటే మార్గం ఏంటి ఆలోచించి హైదరాబాద్ వరకు వాళ్ళు వచ్చారు. వాళ్ళని మనం సపోర్ట్ చేయవలసినటువంటి కనీస బాధ్యత ఒక అంబేద్కర్ వాదంగా మన మీద ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంబేద్కర్ చెప్పినట్టు మీరు పోగొట్టుకున్న హక్కులు ఏదైతే ఉన్నాయో తిరిగి అవి సాధించాలంటే పోరాటం ఒకటే శరణ్యమని చెప్పిన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సూత్రాన్ని నమ్మిన మనమంతా కూడా ఈరోజు సమావేశమయ్యామని మీకు మేము అండగా నిలబడతామని మీ అందరి తరఫున కూడా నేను వాళ్ళకు భరోసా ఇస్తున్నాను.
వర్ధిల్లాలి షెడ్యూల్ కులాల ఐక్యత. ఐక్యత. సాధిస్తాం ఎస్సీ కులాల రిజర్వేషన్లను. సాధిస్తాం ఎస్సీ కులాల రిజర్వేషన్లను. సాధిస్తాం రాజ్యాంగ హక్కులను.
వీళ్ళ పరిస్థితి కొంత మెరుగుతా ఉన్నారు. విచిత్రం అన్నమాట. ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడే కాస్త మెరుగ్గా ఉన్నదని వాళ్ళు చెప్తుంటే మనం ఆశ్చర్యపోం. ఎందుకంటే అంతవరకు కూడా వీళ్ళకి ప్రాతినిధ్యం ఉన్నది. ఇందులో ప్రాతినిధ్యం ఉన్నది జెడ్పీటీసీ, ఎంపీటీసీతో మా జెడ్పీటీసీ ఎక్స్ చైర్మన్ ఉన్నారు బాలకృష్ణ గారు. మరి ఆ ప్రాతినిధ్యం ఒక విలువ ఏంటో మనకే తెలుసు, ఆయన ప్రాక్టికల్గా తెలుసు. కలెక్టర్ దగ్గర డైరెక్ట్గా పోతాడు ఎంపీటీసీ అయిపోయింది. అట్లాగే మరి జెడ్పీటీసీ ఇవన్నీ పోస్టులు కూడా రాజకీయ ప్రాతినిధ్యం, రాజకీయ హక్కు ఏదైతే రాజ్యాంగంలో మరి కల్పించారో, స్థానిక సంస్థలలో మనకు అవకాశం ఇచ్చింది మరి అప్పుడు ఉన్నటువంటి రాజీవ్ గాంధీ అమెండ్మెంట్ ద్వారా తీసుకొచ్చారు. అది అన్ని రాష్ట్రాలను విస్తరింపజేశారు. అయితే ఆ అందరి ముందు అంటే 2018 ఈయన 14లో వచ్చాడు కెసిఆర్ గారు. ఇంకేం పని లేనట్టు ఏం చేశాడంటే 2018లో నూతన చట్టాన్ని తీసుకొచ్చాడు. పంచాయతీరాజ్ నూతన చట్టాన్ని తీసుకొచ్చి ఆ నూతన చట్టంలో ఏం చేశాడంటే మన హక్కుని తీసుకువెళ్ళాడు. ఆ ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న దళితులు జెడ్పీటీసీ, ఎంపీటీసీకి అర్హత తీసుకునేశాడు. ఇంకేం పని లేదు ఆయనకి. తెలంగాణ అభివృద్ధి చేస్తాను నేను, మీకందరికీ హక్కులు కల్పిస్తాను, ఆంధ్ర పాలకులు అన్యాయం చేశారంటే ప్రజలు ఉద్యమం చేశారు. మా పెద్దలు ముందున్నాడు, అందుకని లేచిపోయింది అనిపిస్తాడు. ఇంకా ఒక చాలా 200 మరి కళాకారులటువంటి అద్భుతమైనటువంటి ఉద్యమాన్ని నిర్మాణం చేసి ఉద్యమాన్ని ఊపిరి వేసినటువంటి గద్దరని అవమానం చేసిన కెసిఆర్ ఏం చేయాలో అతను చేశారు. ఓటు ద్వారా దెబ్బ కొట్టారు కెసిఆర్, కుర్చీలో కిందకు పడగొట్టారు. కింద పడగొడితే అధికారం ఉంది కాబట్టి డ్యాములు కట్టుకుని డబ్బులు సంపాదించారు. అదేదో మన రేవంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇస్తున్నారు కూడా. పంపకాల దగ్గర గొడవలు వచ్చినాయట కవితకి. అలాగే కేసీఆర్ కేటీఆర్ వీళ్ళందరికీ గొడవలు వచ్చి ఇప్పుడు దొంగలు బయటపడిపోయారు. అప్పుడప్పుడు ఇంత దొంగలు తెలిసిపోతా ఉంటారు. చెప్తారు, పానీపూరి లేక చెట్టు గొడవ పెట్టుకుంటారు, ఇక్కడ పోయి పోలీసులు చెప్తారు. అట్లా అయిపోయింది ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా. చెప్పొచ్చింది ఏమంటే 218లో తీసుకొచ్చినటువంటి నూతన మరి పంచాయతీ చట్టం ఏముందో దాని ప్రకారం పంచాయతీ పక్కన తీసేటువంటి ఒక దుర్మార్గుడు ఎవరన్నా ఉంటే వాడే కెసిఆర్ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదేమి దుర్మార్గుడు? రక్షించడానికి పెడితే హక్కులు కాపాడమని చెబితే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి తీసేయవలసిన పరిస్థితి ఏముందని ఈ రోజున మూక కంఠంతో మరి అక్కడ ఉన్నటువంటి దళితులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు, ఆవేదన చెందుతున్నారు, బాధ చెందుతున్నారు. దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఇవన్నీ చేస్తున్నారు. ఇంకోటి ఏం చేశాడంటే కొత్త యాక్ట్ తీసుకొచ్చారు, రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చారు. మనం అంతా చూసాము. ధరణి తీసుకొచ్చాడు,
భూభారతి
కెసిఆర్ ధరణి తీసుకొచ్చాడు. అందులో ఆ ధరణిలో ఏం చేసి ఇప్పుడు డిజిటలైజేషన్ అని పెట్టాడు. అంతకుముందు మాన్యువల్గా ఉన్నప్పుడు ఎవరైతే వాళ్ళ దగ్గర కబ్జా వాళ్ళ ఆధీనంలో ఉన్నారో భూమి ఎకరం అని ఎంత అని కలిసి వాళ్ళు పండించుకోవచ్చు. ఆ ఇల్లు ఏదైతే ఉన్నదో ఆ ఇల్లు స్థలంలో వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళ ఇల్లు కూడా ఉండొచ్చు. ఈయన తీసుకొస్తున్న చట్టం ప్రకారం ఏంటంటే మాన్యువల్గా ఉండేది గతంలో. ఆ మాన్యువల్ ఎప్పుడైతే మెయింటైన్ చేశారో రికార్డు వీళ్ళకి హక్కుగా రాశారు. ఈయన డిజిటలైజేషన్ లో ఎక్కించలేదు, కావాలని ఎక్కించలేదా ఏంటో మనకు తెలియదు. అందువల్ల వీళ్ళకి ఒక లోన్ కానీ హక్కు కానీ లేకుండా తీసి పట్టేశారు. అందువల్ల అంత బాధతో కోపంతో కెసిఆర్ తిట్టవలసి వస్తుంది. ఇది కెసిఆర్ చేసిన ఘనకార్యం. ఇక మళ్ళా చంద్రబాబు నాయుడు ముందు 1986 నాకు పుట్టిన 1986లో ఆయన ఏం చేశాడు? ఎంప్లాయ్మెంట్ ఒక చట్టాన్ని పట్టుకొచ్చాడు. జీవో నెంబర్ 3 తీసుకొచ్చి, అయ్యా వీళ్ళెవరికి కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న దళితులకి మనం ఉద్యోగాలు ఇవ్వవలసిన పని లేదు, అంతకుముందు రిజర్వేషన్ ఉండేది అని వాడు తీసుకొచ్చాడు. అయితే మన వాళ్ళు ఎప్పుడైతే కొంతమంది సుప్రీంకోర్టుకు పోయి, సుప్రీంకోర్టు వరకు పోతే హైకోర్టు, సుప్రీంకోర్టు ఏం చేసిందంటే 50-50% ఇవ్వన్నారు. 100% ఎలా ఇస్తారు రిజర్వేషన్? వాళ్ళ ట్రైబల్స్ ఉన్నాయి, ఎవరు ఉన్నాయి, 100% ఇవ్వడానికి లేదు. ఆ ప్రాంతంలో ఉన్న మిగతా వాళ్ళకు కూడా మిగతా పోస్టులు ఇవ్వాలి. నాన్ ట్రైబల్స్కి ట్రైబల్స్కి సమానంగా పనిచేసింది సుప్రీంకోర్టు. అది ఏం చేశాడు ఇప్పుడు? అన్నీ మనకు రిజర్వేషన్ ఉంటే చంద్రబాబు నాయుడు మేము ఏమి రిజర్వేషన్ అవసరం లేదు దళితులకని గొప్పగా పెద్ద గొప్పగా ఏం చేశాడంటే 50% నాన్ ట్రైబల్స్ అని పేరు పెట్టేసింది. నాన్ ట్రైబల్స్ అంటే ట్రైబల్స్ కాని వాళ్ళకి అందరూ కూడా 50% అంటే అందులో మనం కలిసిపోయాం. అయితే ఓసీలతో మనం కాంపిటీషన్ పడలేక కదా అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఇచ్చారు. అందువల్ల మనం రిజర్వేషన్ మాకు ఇవ్వండి, వాళ్ళతో మేము ఇక్కడ పోటీ చేస్తున్నాము ట్రైబల్ ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలోనే మా వాళ్ళకి ఒక పెద్ద డిమాండ్ వచ్చారు. ఇది న్యాయమైన డిమాండ్. మా వాళ్ళు కూడా బిగిన్ చదువుకున్నారు, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నారు వాళ్ళు, మరి వాళ్ళకి ఎందుకు ఉద్యోగం టీచర్ ఇవ్వాలని మన వాళ్ళు డిమాండ్ పెట్టారు. సో ఇప్పుడు ఇది ఉన్నది పరిస్థితి. అయితే ఈ లోపల ఏమైందంటే కొత్తగా ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం రాకముందు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్న రోజుల్లో మరి ఈ కమిటీ శ్రీనివాస్ గారి కమిటీ వీళ్ళందరూ కూడా వచ్చి ఆయన కలిశారు. కలిసి అప్పుడు నాకు హెల్త్ బాగోలేదు, నేను పోలేకపోయాను. సో కలిసి ఆయన ఏమన్నాడంటే మాకు ప్రభుత్వం రానివ్వండి, మీకు తప్పకుండా ఇవన్నీ చేస్తామని ఒక ఇన్సూరెన్స్ ఇచ్చారు, ఒక భరోసా ఇచ్చారు. నాకు పని చేయండి మీరు. వీళ్ళందరూ కూడా గ్రామ గ్రామం తిరిగి ఇన్ని మండలాల 75 మండలాల్లో విజయ ఢంకా మోగించారు కాంగ్రెస్ ఏజెన్సీ ప్రాంతంలో. ఇది మర్చిపోవడానికి లేదు. మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వం కానీ మనం చేస్తున్నాను. మీరు ఏదైతే ఇన్సూరెన్స్ ఇచ్చారో దాన్ని చేయమని అడుగుతున్నాం. మేము ఇచ్చింది కాదు ఇన్సూరెన్స్, మా ప్రభుత్వం వస్తే మేము తెప్పిస్తామన్నారు. ఏమైపోయింది? అందువల్ల మనం ఆయన ఇచ్చిన ఇన్సూరెన్స్ రేవంత్ రెడ్డి గారు నేను తప్పకుండా చేస్తానన్నాడు కాబట్టి దీని మీద మనం ఒత్తిడి చేయాలంటే వాళ్ళు ఒక బలం సరిపోదని మనం చేస్తున్నాం.
ఏజెన్సీ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళ బలం సరిపోదు, రోజు ఇక్కడికి రాలేరు, వాళ్ళ డబ్బులు కావాలి ఏం కాదు, ట్రైన్ కావాలంటే కష్టమైన పని, ఆ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ఇళ్ళను ఖాళీ చేయమని అడుగుతున్నారు. ఇళ్ల స్థలాలు ప్రభుత్వం ఇల్లు ఉంటే మేము కట్టిస్తామని ప్రభుత్వం ఒక పక్కన చెప్తుంటే మీరు అంటూ అందరికీ ఉండడానికి వీలు లేదని వాళ్ళ మీద ఒత్తిడి కలుగుతుంది. చేస్తున్నారు. కాబట్టి మనం ఇప్పుడు మరి ఏం చేయాలన్న దాని మీద వాళ్ళ బాధలు విన్నాము, వాళ్ళ గాథలు విన్నాము, హక్కులు ఎలా పోగొట్టుకున్నారో విన్నాము. రాజ్యాంగపరమైన హక్కు, అంబేద్కర్ ఇచ్చిన హక్కు ఎవడో కూడా తీసేయడానికి వీలు లేదు, మేమున్నాము, పోరాటం చేస్తామని మన వాళ్ళందరూ ఈ రోజు వాళ్ళ వాయిస్ వినిపించారు. ఇదిగో మేము మీతో ఉంటాము, మేము అందరం కలిసి మనం పోరాటం చేద్దాము, సాధిద్దామని ఏదైతే చెప్పారో దీన్ని మనం ఇప్పుడు ఇండివిజువల్ గా నేను కొంతమంది సంఘాలకి చెప్తే కొంతమంది వచ్చారు, అందరికీ చెప్పడానికి టైం కూడా లేకుండా పోయింది. నేను రాజేశ్వర కొంతమందికి కూడా ఫోన్ చేశాను, మన అంబేద్కర్ యువజన సంఘం కానీ, దళిత సంఘం కానీ, ఇటువంటి కొన్ని సంఘాలు మాకు అనుబంధంగా ఉన్న సంఘాలన్నీ కూడా చాలా మంది మిగతా సంఘాలు ఇంకా చాలా ఉన్నాయి మనకు సపోర్ట్ చేసేవాళ్ళు. అందరినీ కలుపుకొని నా ఉద్దేశం ఏంటంటే సంఘాలు ఉన్నాయి కాబట్టి ఒక జేఏసీ చేస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం. ఎందుకంటే అక్కడ కొంతమంది ఉన్నారు ఈ సంఘాల్లో, అటువంటి వాళ్ళు ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తే జేఏసీగా ఏర్పడితే వాళ్ళకి ఈజీ అయిపోతుంది. ఎవరిని కాంటాక్ట్ చేయాలి? రమేష్ గారు ఉన్నారు, మంచి యాక్టివిస్ట్, చదువుకున్నాడు, రాయగలడు, అన్నీ ఉన్నాయి. ఇటువంటి మంచి ఉన్నాడు, మంచి నాయకుడు ఉన్నాడు శ్రీనివాస్ గారు. అట్లా మిగతా ముగ్గురు కూడా నేను మంచి నాయకత్వం పట్టుదల ఉన్నటువంటి వ్యక్తులే వాళ్ళు ఉన్నారు. మనం వాళ్ళకి సపోర్ట్ మనం నిలబడితే మన జహాంగీర్ గారు వచ్చారు. జహాంగీర్ గారు నిలబడితే చాలు భయపడతాడు. అలాగే మా బీసీ సంఘం అధ్యక్షుడు వచ్చారు, మా జేమ్స్ గారు ఉన్నారు. మీసాలమ్మ నాయకుడు అంటా ఉంటారు, పెద్ద మీసాలమ్మ నాయకుడే ఏకైక నాయకుడు. మా రాజు గారు ఉన్నారు, జనరల్ సెక్రటరీ, తెలుగుతో పనిచేస్తూ ఉంటాడు, అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఇలాగ మా అంబేద్కర్ యువజన సంఘం ఆయన కానీ, సత్యనారాయణ గాని, అక్కడ కూర్చున్న నాగరాజు కానీ, ఇట్లా అంతా మిత్రులు మా మారేష్ భాస్కర్ గారు కానీ, ఇంకా చాలా మంది పేర్లు మర్చిపోతున్నాను. అందరికీ కూడా నాకు మనుషులు చూసినందుకు పేరు తెలుగు మా అదే కూర్చున్నటువంటి ముందు నుంచి నాతోటి ఉన్నాడు, కల కూర్చున్నాడు గంటా మల్లేష్. ఇక ఇది మనం భోజనం అధికమైన సంఖ్యలో ఒక జేఏసీని ఏర్పాటు చేసుకొని మనం కార్యరంగంలోకి వెళ్ళాలి. మనం విధానం తయారు చేసుకోవాలి. ఎజెండా లేకపోతే అసలు ఐక్యత మాట్లాడితే చాలా మందికి అర్థం కూడా తెలియదు. నేను కొన్ని విషయాలు చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి. అందులోను ప్రధానమైన విషయాలు మాత్రం మీకు చెప్పాను. అందుకనే నేను అన్నాను, బాబు బిగినింగ్ లో నేను మాట్లాడితే కొంత అర్థమవుతుంది మన వాళ్ళకి, అసలు ఏంటి సమస్య ఏంటంటే కొంత చెప్పగలుగుతారు. తర్వాత వాళ్ళు స్పందన ఉంటారు. సబ్జెక్ట్ సరిగ్గా ఏమి తెలియకుండా స్పందించదంటే సరే ఎవరు ఆలోచించి కొద్ది మాట్లాడారు. అందరి పట్టుదల ఒకటే, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న 10 లక్షల దళితుల యొక్క హక్కులను కాపాడడానికి మేము ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయానికి వచ్చి కలిసి ముద్రబంధం కలిపి ఇదో పోరాట రూపాన్ని తీసుకొస్తాం. ప్రభుత్వాన్ని అవసరమైతే మెడవంచుతాం. మిమ్మల్ని గెలిపించడానికి మా 10 లక్షల మీ ఓట్లు కొడతాయి మీకని ప్రయత్నం చేశారు, అలాగే సక్సెస్ చేశారు. ఈ రోజున కనుక మీరు కానీ ఒప్పుకోకపోతే మీ 10 లక్షల మంది మీకు తిరుగుబాటు చేస్తే రేపు స్థానిక సంస్థల్లో ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకోమని మనం చెప్పవలసిన ఈ రోజు మళ్ళా ఇదే మేము వస్తాము. వాళ్ళేమో అప్పుడు పనిచేశారు, ఇప్పుడు మీరు చేస్తేనే మేము పనిచేస్తాము, మేమంతా సపోర్ట్ ఇస్తాము. మా ప్రాంతాలకు కూడా మిగతా ప్రాంతాలకు కూడా ఇది విస్తరించాలి. జాగ్రత్తగా ఆలోచించండి, వీళ్ళ హక్కులు కాపాడండి. మన గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ హక్కులు ఉన్నాయి. తర్వాత కెసిఆర్ తీసేశాడు. ఆయన తీసినవన్నీ కూడా మీరు న్యాయం చేయడానికి పునరుద్ధరిస్తున్నారు హక్కుల్ని అనేక రంగాల్లో. ఇది కూడా చేయాలని మన ఈ జేఏసీ తరఫున ఒక ప్రతినిధి బృందంగా కూడా వెళ్ళి వాళ్ళకు సపోర్టింగ్గా నిలబడితే, ఎందుకంటే ఈ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం ఎవరైతే ఉన్నారో నాకు బాగా తెలుసు, మంచి కాంగ్రెస్ లో 35 సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేస్తున్నాడు. నేషనల్ లెవెల్లో కూడా.
ఈరోజు హైదరాబాద్ నగరం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీటు, రౌండ్ టేబుల్ సమావేశం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏజెన్సీ ప్రాంతం అనేది సగభూభాగం, 4 జిల్లాలు, 75 మండలాలు, సుమారు 10 లక్షల జనాభాకు తీరని అన్యాయం జరిగింది. ఏ విధమైనటువంటి అన్యాయం అంటే, రాజ్యాంగ పరంగా రావాల్సినటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలని కెసిఆర్ ప్రభుత్వం జనరల్లో కలిపింది. వాటిని యథావిధిగా కొనసాగించాలి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము గౌరవ రేవంత్ రెడ్డి గారి ముందు ఈ సమస్యని 2023 అసెంబ్లీ ఎన్నికలకు పోకముందే ఈ సమస్యని వారి దృష్టికి తీసుకుపోయినాం. కాంగ్రెస్ ప్రభుత్వం కనుక గెలిస్తే ఆ సమస్యని పరిష్కార మార్గం చూద్దామని చెప్పి ఒక మాట ఇచ్చారు. కనుక ఈ ఒక్క సమావేశం ద్వారా ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే, రేపు ఎన్నికలకు, పంచాయతీ ఎన్నికలకు పోవటానికి ప్రభుత్వం సిద్ధపడ్డది కనుక ఏజెన్సీ ప్రాంతంలో మాకు అన్యాయం జరిగిందని చెప్పి తమ దృష్టికి తీసుకుపోయాం కనుక ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికల్లో ఎంపీటీసీలని, జెడ్పీటీసీలని యథావిధిగా కొనసాగించి ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యే విధంగా ఏజెన్సీ ప్రాంత ఎస్సీలకు ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చేతులెత్తి దండం పెడుతున్నాం. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి దళిత రైతులకు గతంలో భూములకు మాన్యువల్ పానీలు, పంట రుణాలు ఇచ్చేది. అట్లాంటిది పంట రుణాలు లేకుండా పోయింది. ఆ భూముల్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గుంజుకొని శ్మశాన వాటికలకు, తర్వాత అక్కడ ఉండబడినటువంటి పల్లె ప్రకృతి వనాలకు ఇట్లాంటిది దానికి వాడటం జరిగింది. ఆ ప్రభుత్వంలో ఉండబడినటువంటి ఏదైతే భూములు లాక్కున్నారో వాటిని తిరిగి వారికి ఇవ్వాలి. రెండోది ఏంటంటే, ఇప్పుడు భూములకు సంబంధించినటువంటి ఏవైతే ఇప్పుడు ధరణి తీసేసి భూభారతి తీసుకొచ్చారు, ఆ భూభారతిలో ఈ రైతులకు ఏవైతే దళిత రైతులు కోల్పోయినటువంటి భూములకు హక్కులు కల్పించాలి. వారిని ఆదుకునే విధంగా ఆ ప్రభుత్వాలకు ఏదైతే భూమికి వాళ్ళకు కల్పిస్తున్నటువంటి, అక్కడ రైతులకు కల్పిస్తున్నటువంటి భూమి ఉన్నటువంటి ప్రతి రైతుకు భూమి హక్కు కల్పించాలి. వారికి ఆ భూములకు మరి ఏదైతే పంట రుణాలు ఇవ్వాలో ఆ పంట రుణాలు ఇవ్వాలి. ఆ విధంగా ఆదుకోవాలి. అదే విధంగా అక్కడ ఉండబడినటువంటి స్థానికంగా ఉద్యోగ నియామకాలు, అటెండరు, ఆయా, అంగన్వాడీ, స్వీపరు ఇలాంటివి కూడా అలాంటి వాళ్లకు అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా ముఖ్యంగా ఏంది, ఈ గోదావరి పర్యాటక ప్రాంతంలో సింగరేణి బెల్ట్ ఇది. ఈ సింగరేణి బెల్ట్ లో బాగా సింగరేణి ఆధ్వర్యంలో ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులకు సంబంధించినటువంటివి మా గతంలో రిజర్వేషన్లు ఉండేవి. ఆ రిజర్వేషన్లు లేకుండా తొలగించడం జరిగింది. ఆ రిజర్వేషన్ కూడా సింగరేణి వాళ్ళు మరి వాటికి నోటిఫికేషన్ ఇవ్వాలి. అదేవిధంగా బీటీపీఎస్ ఉన్నది, కేటీపీఎస్ ఉన్నది, ఇలాంటి కర్మాగారాల్లో కూడా మరి అవకాశం కల్పించాలి. ఏదైతే రాజ్యాంగ పరంగా కల్పించాల్సిన హక్కులు ఈ దళితులకు ఇక్కడ అన్యాయం జరుగుతా ఉంది. ఒకటే మాట చెప్పదలుచుకున్నాను, ఈ రాజ్యాంగంలో కల్పించబడ్డది ఎస్సీ ఎస్టీలకు. ఈ ఎస్సీ ఎస్టీలు అనే వాళ్ళు ఇద్దరు కొడుకులు లాంటి వాళ్ళు. ఈ ఇద్దరి కొడుకుల్ని ఒకే సమానంగా చూడాలి కానీ ఒక కొడుకుని అందాలం ఎక్కించి ఒక కొడుకుని అనగదొక్కే పాతాళం దొక్కే ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం, దీన్ని ఖండిస్తున్నాం. కనుక ఏ ప్రభుత్వము ఆ విధంగా చూస్తే ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడందుకోసం కంకణం కట్టుకొని మీ యొక్క పోరాటం చేస్తాం. ఆ పోరాటంలో ఏ ప్రభుత్వమైనా తల ఉంచక తప్పదు. మా హక్కుల్ని నెరవేర్చకపోతే తిరుగుబాటు ఉద్యమాన్ని చేయక తప్పదని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ హక్కుల్ని మరి అమలు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
హైదరాబాద్ ప్రెస్ క్లబ్ లో ఉన్నాం. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న దళితుల హక్కుల కోసం మనం కూడా రౌండ్ టేబుల్ సమావేశం రావటం జరిగింది. అయితే ఏజెన్సీ ప్రాంతంలో దాదాపు 4 జిల్లాల్లో ఎస్సీలను కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి భూమి హక్కు కానీ, నివసించే హక్కు కానీ, ఉద్యోగ హక్కు కానీ, లేదా ఎంపీటీసీలు సర్పంచ్ల హక్కులు కానీ గత ప్రభుత్వం కెసిఆర్ ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టం బట్టి తీసేశారు. ఇకనైనా దానిని రద్దు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఎస్సీల్ని, దళితుల్ని ఆ ప్రాంతంలో నివసించడానికి, ఉద్యోగానికి అనేక రాజకీయ హక్కులు కల్పించాలి. దాంట్లోని ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలోని మన కెసిఆర్ గతంలో గిరిజనులకి పోడు భూమి పట్టాలు ఇచ్చారు, కానీ ఎస్సీలకి పోడు భూమి పట్టాలు లేదు. అంటే ఎస్సీలు కూడా ఆదివాసీ గిరిజనులతో పాటుగా మనం ఇక్కడ ఆ ప్రాంతంలో నివసించుకుంటూ బతుకుతా ఉన్నాం, జీవిస్తా ఉన్నాం. కానీ ఓన్లీ ఎస్టీలకే ఇచ్చారు, ఎస్సీలకి ఇవ్వలేదు. ఎస్సీలకు కూడా ఆ ప్రాంతంలో పోడు భూమి పట్టాలు ఇవ్వాలి. దాంతో పాటుగా ఆ సర్పంచ్, ఎంపీటీసీ దానికి కూడా ఏజెన్సీ ప్రాంతంలోని ఎస్సీలకు కూడా రాజకీయ హక్కు కావాలి. దాంతోపాటు ఉద్యోగ హక్కులు కూడా కావాలి. ఈ ఉద్యమం తీవ్రత చేసుకోవడం కోసం హైదరాబాద్ రౌండ్ టేబుల్ సమావేశంలో మా సూర్యాపేట నుంచి నేను, కృష్ణన్న కూడా మేము పాల్గొన్నాం. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతంలో మేము కూడా జీవిస్తున్నాం, కష్టపడుతున్నాం, దళితుల కోసం అనేక ఉద్యమాల్లో మేము పాల్గొంటున్నాం. దళితులకి అందరి కోసం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరు దళితులకి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికైనా ఏజెన్సీ ప్రాంతంలోని పంచాయతీరాజ్ చట్టాన్ని రద్దు చేసి, కెసిఆర్ పెట్టి రద్దు చేసి దళితులకి రాజకీయ హక్కు కానీ, ఉద్యోగ హక్కు కానీ, జీవించే హక్కు కానీ ఆ ప్రాంతం కావాలని కోరుచున్నాం. Thank you all of thank you.